ఇంతకాలం మీరు గీతా ఆర్ట్స్‌లో ప్రొడ్యూసర్ కింద మీ పేరు పడింది. జిఏటీలో మీ పేరు పడింది. ఇప్పుడు కొత్తగా బన్నీవాస్ వర్క్స్ అంటే ఏంటి సార్?
హ్మ్.
అంటే కొత్త బ్యానరా? అంటే చాలామంది మొన్న కూడా అడుగుతున్నారు కదా!
యాహ్!
ఏంటి గ- గీతా ఆర్ట్స్ నుంచి పక్కకు జరిగారా? దూరం జరిగారా? ఇవన్నీ అడుగుతున్నారు. ఏంటి అసలు బన్నీవాస్ వర్క్స్ ఎందుకు కొత్తగా?
ఏం లేదండి. బన్నీవాస్ ఇప్పుడు it's been twenty years అవుతుంది.
హ్మ్. హ్మ్.
ట్వంటీ ఇయర్స్ అవుతుంది. అండ్ కొన్ని సినిమాలు నాకు నచ్చినవి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు అరవింద్ గారు నాకు ఎంత కాదన్నా కూడా ఆహ్, ఇప్పుడు ఆయన దగ్గర ట్వంటీ ఇయర్స్ జర్నీ చేశాను నేను.
యెస్.
ఆయన దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను. ఒక ఫాదర్లీ ఫిగర్ నాకు.
హ్మ్.
బట్ ఆయనతో పాటు కాకుండా నాకు ఒక పర్సనల్ టేస్ట్ కూడా ఉంటుంది.
హ్మ్.
అంటే లైక్ ఇట్లాంటి ప్రో ఇట్లా ఇలా చేస్తాయి అనేది అన్నీ కూడా ఏంటంటే గిటార్స్లో ఒక్కొక్కసారి వీలు పడకపోవచ్చు నాకు.
హ్మ్.
అలాగే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు నాకు ఫ్రెండ్స్ కానీ వీళ్ళు కానీ ఉంటారు. ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళందరినీ తీసుకెళ్ళి నేను అరవింద్ గారి మీద వెయిట్ పెడతాం కూడా నాకు ఇష్టం ఉండదు.
హ్మ్.
సో అలాంటప్పుడు
అది మీ వరకు
మా నా వరకు, నా పర్సనల్ సరిపోతుంది.
హ్మ్.
వరకు ఏదన్నా చేసుకోవడానికి కానీ, లేదంటే ఎప్పుడన్నా డబ్బులు అవసరం బాగా ఒకటి బాగుంది అరవింద్ గారు చెప్తాను, సార్ ఇది ఏదో బాగుంది, ఇది నేను కొంచెం చేసుకుంటున్నానులేండి, దీంట్లో డబ్బులు వస్తాయి అనేది.
హ్మ్. ఆ!
ఆయన కూడా నవ్వుతూనే వేస్తుంటాడు. ఆయన నేను చెప్పేస్తే ఓపెన్గా నాకు కొంచెం బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గింది, అది నేను తీసుకుంటానండి అని.
ఆ! ఆ!
సో అట్లాంటి ఏదైనా చేయడానికి ఇట్లకి బన్నీ బన్నీవాస్ వర్క్స్ అనేది వేసాము.
హ్మ్.
లక్కీగా ఏంటంటే దాంట్లో ఫస్ట్ లిటిల్ హార్ట్స్ కొంచెం గట్టి కొట్టినట్టు కనబడుతుంది అంతే.